ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్. మీకు ధర్మం యొక్క అవగాహన లేకపోతే ధర్మం తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపిస్తున్నాడు. అయితే ఇది ఖురాన్ గ్రంథం యొక్క సూత్రము. చిన్నపిల్లలప్పుడు స్కూళ్ళలో సూత్రాలు నేర్పిస్తూ ఉంటారు. ఎక్కాలు 2 1 2, 2 2 4 అని నేర్పిస్తూ ఉంటారు. ప్రతిరోజు నేర్పిస్తారు, విసుగు పుట్టేదాకా నేర్పిస్తారు. అలాగే ఇంగ్లీష్ భాష వచ్చేటప్పటికి గ్రామర్ నేర్పిస్తారు, విసుగు పుడుతుంది అయినా కూడా నేర్పిస్తారు. ఎందుకు అంత కష్టపెడుతున్నారు పిల్లలకి అంటే, ఈ కష్టం కనుక మొదట్లో లేకపోతే తర్వాత ఇంగ్లీష్ రాయటం రాదు, మాట్లాడటం రాదు, అసలు ఏమీ రాదు. అలాగే ఎక్కాలు ఇప్పుడు కనుక రాకపోతే రేపు లెక్కలేసుకోవటం కూడా రాదు, డబ్బులు ఇవ్వటం చేత కాదు, తీసుకోవటం కూడా చేత కాదు. కాబట్టి సూత్రాలు అనేవి ప్రతి ఒక్కరికి తప్పనిసరి అని నేర్పించటం జరుగుతుంది. దాని ప్రకారంగానే ఇస్లాం ధర్మము కొన్ని సూత్రాలు మనకు నేర్పించింది. ఈ సూత్రాలను దాటేసి మనం మంచితనం మన దగ్గర ఉంటే సరిపోతుందిలే, మనం బాగుంటే మంచితనంతో ఉంటే సరిపోతుందిలే అన్న భావనకి ముస్లింలు చేరారు. ఇది 100% తప్పు. ముందు సూత్రాలు సరిచేసుకోవాలి, ఆ తర్వాత మంచితనాన్ని వ్యక్తపరుస్తూ ఉండాలి. అల్లా యొక్క విధి విధానాలు ఇది అని తెలుసుకున్నాక అల్లా యొక్క విధానాలను నడుస్తూ ఉండాలి. ఆ తర్వాత మంచితనం అనేది నలుగురికి చూపిస్తూ ఉండాలి. ఒకటి అల్లాకు సంబంధించినటువంటిది, ఇంకొకటి సమాజానికి సంబంధించినటువంటిది. రెండింటిని కూడా ఒకటే చేయటానికి ప్రయత్నించకూడదు. ఇది అల్లా హక్కులు, ఇది ఇలాగే ఉండాలి. ఇవి దాసుల హక్కులు, ఇవి ఇలాగే ఉండాలి. అల్లా రెండింటిని వేరువేరుగా చెప్పాడు. మనం రెండింటిని కలిపేసి మంచితనం ఉంటే చాలు స్వర్గానికి చేరుకుంటాము అన్న స్థితిలో కొంతమంది ముస్లింలు కనిపించారు. లేదు, మంచితనం మాత్రమే ఉంటే కాదు, అల్లా యొక్క విధి విధానాలలో మంచితనం ఉంటేనే స్వర్గానికి చేరుకుంటాము. అల్లా యొక్క విధి విధానాలు నమాజులు, ఉపవాసాలు, జకాతు, హజ్ మొత్తం బాగానే ఉన్నాయి, కానీ మంచితనం అనేది ఏమాత్రం లేదు అంటే స్వర్గానికి ఆలస్యంగా చేరుకుంటాము. లేదా మనం చేసిన పాపాల కారణంగా ఇంకా ఆలస్యమైనా కూడా అభ్యంతరం అంటూ ఏమీ లేదు. కాబట్టి సూత్రాలు అనేవి మనకు తెలియని విషయం అంటే ముందు దానిని తెలుసుకోవాలి. అవగాహన ఎంతవరకు, ప్రవక్త గారు ఈ మాట చెప్పారు కాబట్టి మేము చేశామనేంతవరకు, లేదు ప్రవక్త గారి నుంచి దీని అనుమతి లేదు కాబట్టి మేము దూరంగా ఉండక తప్పటం లేదు అన్నంత వరకు మనకు అవగాహన రావాలి. ఈ సూత్రాలు అనేవి నెమరు వేసుకుంటూ ఉండాలి. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఏం తెలియచేశాడు? ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా. షిర్క్ అనేది క్షమాపణ లేనటువంటిది, అది కాకుండా మీ దగ్గర ఏదైనా పాపం ఉంటే క్షమిస్తాడేమో అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి మనం దీన్ని షిరిక్, ఇది షిరిక్ కాదు అని కొన్నిటిని చెప్పగలము.
కొన్నిటిని వివరించలేము. ఇది షిరిక్ ఎలా అవుతుంది అని చెప్పడానికి కొంత అభ్యంతరం కూడా వస్తూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ అన్నాము, మీకు ఉదయం పూట మంచి జరగాలని కోరుకున్నాము. గుడ్ ఈవినింగ్ అన్నాము, సాయంత్రం బాగుండాలని కోరుకున్నాము. ఇందులో షిరిక్ ఉందా అంటే లేదు. కానీ షిరిక్ ఉందే అవకాశం ఏదన్నా ఉందా అంటే ఉండొచ్చేమో. ఆ మాట చెప్పకపోతే మిమ్మల్ని ఎవరన్నా నలుగురు తిడుతున్నారేమో, ఆ మాట చెప్పకపోతే మీరేదో తప్పు చేసినట్లు భావిస్తున్నారేమో, ఆ మాట చెప్పకపోతే అసలు మీరు మనిషి కాదేమో అన్నట్టుగా చూస్తున్నారేమో. అలాంటి స్థితే కనుక వస్తే షిరిక్ అనేస్తాము. లేదు, మీరు బాగుండాలని కోరుకుంటున్నారు, అంతవరకే గుడ్ మార్నింగ్ అన్నారు, మంచిది. అంతవరకే గుడ్ ఈవినింగ్ అన్నారు, మంచిది, అభ్యంతరం లేదు, అంగీకరించాము, మేము కూడా చెప్పడానికి సిద్ధపడతాము. కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు ఖురాన్ గ్రంథంలో ఒక అవకాశం అనేది ప్రసాదించాడు. వఇదా హుయ్యితుం బిహి తహియ్యతన్ ఫహయ్యు బిఅహ్సని మిన్హా ఔ రుద్దూహా. ఎవరన్నా మీకు సలాం చెప్పినా గాని, అభినందనలు తెలిపినా కానీ మీరు దానికంటే ఉత్తమమైనటువంటి రీతిలో వారి కోసం దువా చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వాళ్ళు కేవలం గుడ్ ఈవినింగ్ మాత్రమే అన్నారు, గుడ్ మార్నింగ్ మాత్రమే అన్నారు, మీకు మంచి జరగాలని మాత్రమే కోరుకున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకేం ఆజ్ఞాపించాడు? అంతే సమాధానమైన చెప్పండి, అంతకంటే ఉత్తమమైన సమాధానం చెప్పండి అని అన్నారు. అస్సలాము అలైకుం, మీ మీద అల్లాహ్ శాంతి కురవాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు, ఆయన శాంతి కురవాలి, ఆయన కృప కలగాలి, ఆయన దయ మీ పైన కలగాలి అని దువా చేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. ఇది అంతవరకు షిరిక్ లేదు కాబట్టి వాళ్ళు ఏదైతే అన్నారో దానికి సమానంగా లేదా దానికంటే ఉన్నతంగా ఏదో ఒకటి చేయటానికి ప్రయత్నించాము. నమస్కారం అని అన్నారు. ఇప్పుడు దీని అర్థం ఏంటి అని అడిగినప్పుడు కొంతమందికి మాత్రమే తెలిసిన అర్థము, నేను నా తలకాయని మీ ముందు మోకరిల్లుతున్నాను ఒక సమాధానము. అది కూడా కొంతమందికి మాత్రమే తెలుసు. ఆ కొద్ది మంది గనక వాళ్ళ జనాభా పెరిగిపోయింది, ఆ నమ్మకం అందరికీ వచ్చేసింది అంటే నమస్కారానికి మనం సమాధానం చెప్పకూడదు, ఆ మాట మనం ఉపయోగించకూడదు. ఎందుకు? ఒక మనిషి ముందు శిరస్సు వహించటం అనేది బానిసత్వానికి నిదర్శనము. కాబట్టి మీరు ఒక మనిషి, మేము మనిషిలా గౌరవిస్తున్నాము, మా ముందు మీ తల వంచాల్సిన అవసరం లేదు, మా ముందు మీ తల మోకరించాల్సిన అవసరం లేనే లేదు. మీరు భుజాలు భుజాలు కలిసి నిలబడాల్సిన వ్యక్తి, గర్వంగా ఉండాల్సిన వ్యక్తి, నా ముందు మీ తల పెట్టడానికి అనుమతి లేదు. ఇలా మనం కూడా చెప్పాలి, వాళ్ళు కూడా తెలియచేయాలి. కానీ ప్రస్తుతం అయితే ఇప్పటిదాకా సమాజంలో నమస్కారం అంటే అది కేవలం ఒక పరిచయం మాత్రమే. బాగున్నారని పలకరిస్తున్నారు, నమస్కారం అని పలకరిస్తున్నారు, అంతవరకు మన ప్రాంతంలో ఉంది కాబట్టి అభ్యంతరం ఏమీ లేదు. మన ప్రాంతంలో ఎంతవరకు ఉంది? నమస్కారం అంటే బాగున్నారని పలకరించటం వరకు మాత్రమే. కాబట్టి సరే పర్వాలేదు, సమాధానంగా బాగున్నామని సమాధానం చెబుతాము. లేదు, ఏదైతే కొంతమంది యొక్క భావన ఉందో నమస్కారం అంటే నా తల మీ ముందు మోకరిల్లుతున్నానన్న భావన ఉందో ఆ భావనలకు వచ్చేసింది అంటే గనక సమాజం మొత్తం అదే నమ్ముతుంది అంటే గనక పాతదేంటి, ఇప్పుడు దాకా మన దగ్గర ఏముంది, నమస్కారం అంటే బాగున్నారని అర్థము. ఇప్పుడు ఇది చల్లదు. ఎందుకు? చాలా మంది ఏమంటున్నారు అది అని చెబుతున్నారు కాబట్టి కొంతమంది వచ్చి ఇది అని చెప్తే ఒప్పుకోము.
ఏదైతే సమాజం మొత్తంలో ఉంటుందో అదే అందరి వాడుక భాషలోకి వచ్చేస్తుంది, అదే మనం కూడా ఉపయోగిస్తాము. మరి అలాగే కొన్నిసార్లు ప్రసాదాలు కానీ ఇంకేదన్నా మన ఇంటికి తీసుకొచ్చినప్పుడు లేదు తీసుకోకూడదని ముందు నుంచే చెప్పుకుంటూ ఉండాలి. ఇది ఎప్పుడు చెప్పాలి? కట్టుగా మొహం మీద చేతులకు తీసుకొచ్చిన తర్వాత, ఇంటి ముందుకు తీసుకొచ్చిన తర్వాత కాదు, ముందు నుంచి అలవాటు చేస్తూ ఉండాలి. ఆ అలవాటు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం నేర్పించారు? బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటూ ఉండండి అని అన్నారు. ప్రత్యేకించి బహుమతులు ఇవ్వండి, దీని ద్వారా ప్రేమానురాగాలు పెరుగుతాయి అని ప్రవక్త గారు అన్నారు. బహుమతులు అనేవి ఇస్తూ ఉండాలి. మనం ఏదైనా వండుకున్నాము, ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళు ఉన్నారు, ఇస్తూ ఉండాలి. అన్ని రోజులు ఇస్తూ ఉండాలి. కానీ పండగ రాగానే రంజాన్కి ఇవ్వటము, పండగ రాగానే బక్రీద్కి మాత్రమే ఇవ్వటము, ఇలా చేయటం కారణంగా వాళ్ళ పండగలకు కూడా వాళ్ళు ఇస్తున్నారు. లేదు మేము తీసుకోకూడదని చెప్పాలంటే మొహమాటం వచ్చేస్తుంది. మన పండగ బక్రీదు, మా పండగ రంజాను, మీకు అనుమతి ఉంటే చెప్పండి ఇస్తాము, అలా అడిగి ఇవ్వాలి. అడగటానికి కూడా నామోషి ఉంటే ఉండొచ్చేమో, ఉంది ఇప్పటికి కూడా నామోషితనం మొహమాటం ఉంది. కానీ అభ్యంతరం అనేది ఇస్లాం విషయం కాబట్టి సరి చేసుకోవాలి. ఇది ఇస్లాం ధర్మం అండి, మీకు అనుమతి ఉంటేనే మేము ఇస్తాము, వద్దు అంటే కనుక బలవంతంగా ఇవ్వకూడదు. మామూలు రోజుల్లో అలవాటు చేయాలి. మనం వండుకున్నది వాళ్ళ ఇంటికి పంపించటము, వాళ్ళు వండుకున్నది మన ఇంటికి తెప్పించుకోవటము ఒక అలవాటు మన దగ్గర అనేది ఉండాలి. ఇది ఎంత దాకా? పండగల దాకా రాకూడదు. పండగ లేనప్పుడు ఈ ప్రవర్తన మన దగ్గర ఉండాలి. ఇది మన సాంప్రదాయము. మన దగ్గర లేనిది అడిగి తీసుకుంటాము. చెయ్యి చాచటం వేరు, అవసరం కాబట్టి అప్పుడు తీసుకోవటం వేరు. వాళ్ళ దగ్గర లేదు అంటే మనం సహాయం చేయాలి. భిక్షం వేయటం వేరు, సహాయం చేయటం వేరు. మిగిలిపోయింది పొద్దున కుక్కలకు కూడా వేస్తాము. ఇలా మనం చేయకూడదు. మిగిలిపోయింది ఏదో పులిహార చేసుకున్నా మనమే తినాలి, మంచిదే ఇవ్వాలి. బిర్యానీ వండుకున్నాము అదే ఇద్దాము, లేదు మామూలు అన్నం వండుకున్నాము అదే ఇద్దాము. అలా కాకుండా మిగిలిపోయింది తీసుకెళ్లి ఇచ్చాము అంటే అది దరిద్రము. మంచి మనం చేసిన పని మంచిదే, కానీ మిగిలిపోయింది ఇవ్వటం ఏమిటి? ఇది మన సాంప్రదాయం కాదు. పొద్దున్న కుక్కలకు కూడా వేస్తున్నాము, అదేదో తీసుకెళ్లి పక్కింటి వాళ్ళకి ఇచ్చామంటే ఇది సాంప్రదాయం కాదు. ఇస్తే మంచిది ఇవ్వండి, లేదా వదిలేసేయండి. అవసరం అనుకుంటే అడిగి తెప్పించుకోండి. చేయి చాచకూడదు, అడుక్కోకూడదు. ఇవి ఇస్లాం యొక్క సూత్రాలు.